ఎమ్మెల్యేగా నవీన్ యాదవ్ ప్రమాణ స్వీకారానికి టైం ఫిక్స్ అయ్యింది. ఈ మేరకు ఈ నెల ఇరవై ఆరున అసెంబ్లీలోని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ తన ఛాంబర్లో నవీన్ యాదవ్ తో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయిస్తారు. ఈ కార్యక్రమానికి C M Revanth Reddy, deputy C M Mallu Bhatti Vikramarka, A I C C incharge Meenakshi Natarajan, మంత్రులు, టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తదితరులు హాజరు కానున్నారు. కాగా ఇటీవల జరిగిన జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ తన సమీప బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతపై ఇరవై నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది ఓట్ల మెజార్టీతో గెలుపొందిన విషయం తెలిసిందే. దక్షిణ అండమాన్ సముద్రంలో ఏర్పడుతున్న అల్పపీడనం వాయుగుండంగా ఆపై తుఫానుగా మారే సూచనలున్నాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిశా రాష్ట్రాల్లో వాతావరణం మారనుంది. నవంబర్ ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది మధ్య ఉత్తర ఆంధ్ర, తూర్పు తెలంగాణలో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇది నలభై ఎనిమిది గంటల్లో మరింత బలపడి ఆగ్నేయ బంగాళాఖాతంలో శక్తివంతమైన తుఫానుగా రూపాంతరం చెందవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ వ్యవస్థ తుఫానుగా మారితే దీనికి ఐఎండీ నిర్దేశించిన పేరు పెట్టే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లో కొత్త జిల్లాల ఏర్పాటు, ప్రస్తుత జిల్లాల పునర్విభజన ప్రక్రియను ప్రభుత్వం వేగవంతం చేసింది. ఈ అంశంపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఆధ్వర్యంలో సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషములకు ఉన్నత స్థాయి సమావేశం జరిగింది. కొత్త జిల్లాల ఏర్పాటు, రెవెన్యూ డివిజన్ల మార్పులు, పాలనా పరమైన సౌలభ్యం వంటి కీలక అంశాలపై ఈ భేటీలో సమగ్రంగా చర్చించినట్లు సమాచారం. ముఖ్యంగా మార్కాపురం, మదనపల్లిలను కొత్త జిల్లాలుగా ఏర్పాటు చేసే ప్రతిపాదనలపై భౌగోళిక పరిపాలన అంశాలను కూలంకుషంగా అధ్యయనం చేసింది. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన జరగనున్న రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో కొత్త జిల్లాల ఏర్పాటుపై తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నాయి.